Welcome to D Media. నేను మీ దేవేందర్. తెలంగాణలో ఒక రచ్చ జరుగుతోంది. వృత్తి విద్యా కళాశాల యాజమాన్య సమాఖ్య అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య ఒక పెద్ద వారే జరుగుతోంది. ఏకంగా కళాశాలల యాజమాన్య సమాఖ్య అధ్యక్షుడు రమేష్ గారు దసరా లోపు రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను చెల్లించాలి. మిగిలింది ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ కంప్లీట్ అయ్యే లోపు మిగిలిన రియంబర్స్మెంట్ పెండింగ్లన్నీ కూడా క్లియర్ చేయాలి. లేదంటే మేము కాలేజీలు మూసేస్తాం, అలాగే విద్యార్థులకు మేము క్లాసులు కండక్ట్ చేయలేము, మాకు మినిమం మెయింటెనెన్స్ కూడా వెళ్ళట్లేదు అని చెప్పి సో ఆయన మాట్లాడుతున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా కయ్యానికి కాలు దువ్వకుండా చర్చలకు ముందుకొచ్చింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నిన్న చర్చలు జరిపారు. ప్రస్తుతం నేరుగానే సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా జోక్యం చేసుకొని చర్చలకు సిద్ధమయ్యారు. విషయం ఏంటంటే ప్రైవేటు కళాశాలల యాజమాన్య సమాఖ్య చాలా క్లియర్గా చెప్తోంది. ఏమని? మాకు ఫీజు రియంబర్స్మెంట్లు చెల్లించకపోతే మేము కాలేజీలు మూసేస్తాం, మాకు ఫీజు రియంబర్స్మెంట్లు చెల్లించకపోతే మేము క్లాసులు ఆపేస్తాం. అంటే వీళ్ళు కాలేజీలు నడిపేది కేవలం రియంబర్స్మెంట్ల కోసమేనా? వీళ్ళు పిల్లల దగ్గర కాలేజీలు కేవలం రియంబర్స్మెంట్లు మాత్రమే వసూలు చేస్తున్నాయా? ఇంకే అడిషనల్ ఫీజులు వసూలు చేయట్లేదా? మరి వాళ్ళ స్కాలర్షిప్ల కోసం మాత్రమే పనిచేస్తున్న కాలేజీలు ఉన్నాయా? రియంబర్స్మెంట్ల కోసమే పనిచేస్తున్న కాలేజీలు ఉన్నాయా? అంటే అది వాళ్ళే అంగీకరించారు. వందలో డెబ్బై శాతం కళాశాలలు, ప్రైవేట్ కళాశాలలు ఫీజు రియంబర్స్మెంట్ కోసమే పనిచేస్తున్నాయి, స్కాలర్షిప్ల కోసమే పనిచేస్తున్నాయి. ఎందుకంటే సో అవి ఒకటేసారి బల్క్గా వస్తాయి కాబట్టి. మరి ఈ కళాశాలలు ఎక్కడ కూడా సో ఒక క్వాలిఫైడ్ లెక్చరర్ని మెయింటైన్ చేస్తున్న దాఖలాలు లేవు అనే ఆరోపణలు ఎన్నో ఉన్నాయి. కొన్ని కళాశాలలకు కనీసం ప్రాపర్ బిల్డింగ్స్ కూడా లేవు, కొన్ని కాలేజీలకు కనీసం ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లేవు. మరి ఏ కళాశాలలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నారు, అందులో ఎంతమంది ఉపాధిని పొంది ఆ కాలేజీ నుండి సెటిల్ అయి వెళ్ళారు, మరి ఎన్ని కాలేజీలలో క్వాలిఫైడ్ లెక్చరర్లు ఉన్నారు, ఎన్ని కాలేజీలలో సో ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అందుబాటులో ఉన్నాయి అనే బేసిక్ ఇన్ఫర్మేషన్ కూడా ప్రభుత్వం దగ్గర లేకపోవడం, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కమిషన్లకు కకృతి పడడమే ఈ బ్లాక్మెయిల్ విద్యా వ్యవస్థకి ప్రధాన కారణం. మరి వాళ్ళ పదివేల కోట్ల రూపాయల బకాయిలు విత్ ఇన్ the four ఇయర్స్లో, మరి నిజంగానే ప్రభుత్వ రంగంలో పనిచేసే విద్యాలయాలకు ఇన్ని వేల కోట్ల రూపాయల ఫండింగ్ ఇస్తుందా ప్రభుత్వం?
ప్రభుత్వం నిర్వహిస్తున్న నేరుగా నిర్వహించే విద్యాలయాలలో ఇన్ని వేల కోట్ల రూపాయల ఖర్చు అవుతుందా? ఒక్కసారి ఆలోచించండి. ప్రైవేటు విద్యా విధానం అనేది అటు విద్యార్థులకి, ఇటు ప్రభుత్వానికి, అలాగే పేద మధ్యతరగతి కుటుంబాలకి చాలా భరించలేని వ్యయంగా మారింది. మరి ఫీజు రియంబర్స్మెంట్ల కోసమే, స్కాలర్షిప్ల కోసమే పనిచేసే ఈ విద్యా సంస్థలని నమ్ముకొని భావితరాలను ఎలా తీర్చిదిద్దగలం? దీన్ని కూడా ఈ మేధోవర్గం ఆలోచించాల్సిన అవసరం, సందర్భం ఇదే అని నేను భావిస్తున్నా. కాబట్టి మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you. Please subscribe our channel and support me.